మహాభారతంలో భీష్మ పితామహుడు స్పష్టంగా చెప్పాడు, పితృదేవతలు సంతోషించినప్పుడే దేవతలు ప్రసన్నమవుతారని. పితృదేవతల సంతృప్తే దేవతల వరకు చేరేదారి. గరుడ పురాణంలో కూడా ఈ విషయం చెప్పబడింది. పితృపక్షంలో తమ పితృదేవతలకు తర్పణం చేయని వ్యక్తి జీవితంలో విజయం, ఉన్నతి లభించదు. తర్పణమే జీవులను, దివంగత ఆత్మలను కలిపే సేతువు. పితృపక్షంలో చిన్న పొరపాటు కూడా జీవితంలో దున్హకం, సంకటం, ఆటంకాలను తెస్తుంది. కాని శ్రద్ధతో, భక్తితో చేసిన తర్పణం విధిని మార్చగలదు. దురదృష్టాన్ని సౌభాగ్యంగా మలచగలదు. ఒకవేళ పితృదేవతలు కోపగించుకుంటే ఏమవుతుంది? పితృపక్షంలో ఏ శ్రాద్ధం అత్యంత ముఖ్యమైనది, శ్రేష్టమైనది? ఏ తర్పణం పితృదేవతలను తక్షణం తృప్తిచేసి ఆశీర్వాదమిప్పిస్తుంది? స్వర్గద్వారాలు ఎప్పుడు, ఎలాంటి విధానాలతో తెరుచుకుంటాయి? ఈ రహస్యాలను గరుడ పురాణం, మహాభారతం రెండూ వివరంగా చెబుతాయి. పితృపక్షం ఎందుకంత ముఖ్యమైనది? ఈ ప్రశ్న ప్రతి సాధకుడి, భక్తుడి మనసులో మెదులుతుంది. ఈరోజు ఈ కథలో ఆ ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. మీరు కొత్తగా ఈ కథలు వింటుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథలు వినడం వల్ల పితృదోషం తొలగిపోతుంది. అపార సుఖం, సమృద్ధి, శాంతి లభిస్తాయి. ఈ కథలు వినడం వల్ల అనేక పాపాలు నశిస్తాయి. ధనం, సంపద, సంతానం, సౌభాగ్యం లభిస్తాయి. పితృదేవతల కృప జల్లుగా వర్షిస్తే దున్హకం, కష్టం, దోషాలు అన్నీ తొలగిపోతాయి. జీవితం సంతోషం, సమృద్ధితో నిండిపోతుంది. ఈరోజు శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరుడికి, గరుడరాజుకు చెప్పిన పితృదోష నివారణ ఉపాయాలను తెలుసుకుందాం. ఈ ఉపాయాలు పాటిస్తే పితృదేవతలు సంతృప్తి చెంది జీవితాన్ని విజయవంతం, సంతోషమయం చేస్తాయి. శ్రీకృష్ణుడు ఇంకా చెప్పాడు, పితృపక్షం యొక్క మహత్వాన్ని గ్రహించి శ్రద్ధతో కర్మలు ఆచరించిన వ్యక్తి ఎన్నడూ విఫలం కాడు. అతడి జీవితం ఆదర్శమైనదవుతుంది. మిత్రులారా, ఇప్పుడే పితృదేవతల కృపను పొందే సమయం. శ్రద్ధతో, భక్తితో చేసిన చిన్న తర్పణం కూడా జీవితాన్ని మార్చగలదు. ఎప్పటినుండి కోరుకున్న కోరికలను సిద్ధింపజేస్తుంది. శ్రద్ధ, విశ్వాసంతో చేసే ప్రతి కర్మలో గాజమైన భక్తిని జోడించండి. పితృదేవతల సంతోషమే దేవతల సంతోషానికి మూలం. మహాభారతం, గరుడ పురాణం ఈ సత్యాన్ని పదే పదే గుర్తుచేస్తాయి. జీవితాన్ని ధర్మం, సత్ప్రవర్తన, విజయంతో నింపాలని చెబుతాయి. పితృదేవతల అనంత కృపతో జీవితం సుఖశాంతులతో నడవాలని తెలియజేస్తాయి. పితృదేవతలు సంతోషిస్తే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. సుఖం, శాంతి, ఉన్నతి ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ సత్యాన్ని గ్రహించి జీవితాన్ని ఉత్తమం చేసుకోవచ్చు. పితృపక్షం కేవలం కర్మకాండ కాదు.
ఇది జీవితానికి ఆధ్యాత్మిక ఆధారం. ఈ మహత్వాన్ని గ్రహిస్తేనే నిజమైన సుఖం, పురోగతి లభిస్తాయి. పురాతన ఋషులు పితృదేవతలను ధర్మంలో అత్యంత ముఖ్యమైన భాగంగా చెప్పారు. ఈ సత్యం ఈ రోజు కూడా అంతే సమంజసం. వేల సంవత్సరాల క్రితం ఎంత గొప్పదైతే ఈ రోజు కూడా అంతే గొప్పది. పితృదేవతలను స్మరించడం వల్ల వారు సంతోషిస్తారు. వారి ఆశీర్వాదంతో అన్ని రకాల సుఖాలు, సౌభాగ్యం, విజయం లభిస్తాయి. సనాతన ధర్మం కేవలం పూజలు, ఆరాధనలకు పరిమితం కాదు. ఇది కృతజ్ఞతా భావనతో గాఢంగా ముడిపడి ఉంది. మా తల్లిదండ్రులను, పూర్వీకులను దేవతలతో సమానంగా గౌరవించాలని ఈ భావం ప్రేరేపిస్తుంది. శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి, మాతృదేవోభవ, పితృదేవోభవ. అంటే తల్లిదండ్రులు, పూర్వీకులు దేవ.